రామోజీరావు గారి ఆస్తుల వివరాలు లెక్క కట్టాలంటే ఇప్పటికిప్పుడు అయ్యే పనే కాదు. సుదీర్ఘ వ్యాపార ప్రస్థానంలో వేల కోట్ల రూపాయలు సంపాదించారు ఆయన. రామోజీరావు గారి ఆస్తులు ఇప్పుడు ఎవరికి చెందుతాయి, ఆయన వీలునామా ఎవరికి రాసి ఉంటారనే చర్చ ఎక్కువగా జరుగుతోంది. ముఖ్యంగా ఆయనకు ఈనాడంటే అమితమైన ఇష్టం. రైతు కుటుంబంలో పుట్టిన రామోజీరావు పత్రిక స్థాపించాలని ఆలోచన చేశారు. ఈనాడు పేరుతో ఆయన స్థాపించిన పత్రిక కొన్ని నగరాలకే ముందు పరిమితమైంది. ఏళ్ల తరబడి కష్టపడి ఈనాడు పేపర్ని తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక సర్క్యులేషన్ కలిగిన పత్రికగా తీర్చిదిద్దారాయన. దానికి ఎంతో కష్టపడ్డారు. తర్వాత సినిమా నిర్మాణం వైపు అడుగులు వేశారు. ఉషాకిరణ్ మూవీస్ పేరుతో చిత్ర నిర్మాణ సంస్థ స్థాపించారు. ఇందులో తెరకెక్కిన మొదటి చిత్రం శ్రీవారికి ప్రేమలేఖ. జంధ్యాల తెరకెక్కిన చిత్రం సూపర్ హిట్గా నిలిచింది. తర్వాత తొంభై ఐదులో ఈటీవీ ఛానల్ ప్రారంభించారు. తొంభై ఆరులో హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీ నిర్మించారు. అప్పటి ప్రభుత్వాలు ఆయనకు సపోర్ట్ కూడా చేశాయి. ఇక వేల ఎకరాల్లో రామోజీ ఫిలిం సిటీ అద్భుతంగా నిర్మించారు. E T V news, E T V plus, Priya పచ్చళ్ళు, మార్గదర్శి చిట్ ఫండ్స్ ఇలా అనేక వ్యాపారాలు అడుగుపెట్టి సక్సెస్ అయ్యారు. దేశంలో బడా వ్యాపారవేత్తల్లో రామోజీ ఒకరు. ఆయన ఆస్తులు సుమారు వేల కోట్ల రూపాయల్లో ఉంటాయి. ఆయన వ్యాపారిగా ఎదుగుతున్న క్రమంలో ఎన్నో ఆటుపోట్లు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆయనకు రామోజీ విలువైన ఆస్తి ఏమిటి అంటే ఆయన మాత్రం చెప్పేది తనకి ఎప్పటికీ ఈనాడనే చెబుతూ ఉంటారు. రామోజీ ఫిలిం సిటీ కూడా వేల కోట్ల రూపాయల విలువ ఉంటుంది. దాని వాల్యూ కూడా అంత ఈజీగా ఎవరూ కట్టలేరు. సుమారు ఆయన ఆస్తులే నలభై వేల కోట్ల రూపాయల పైనే ఉంటాయని చెబుతూ ఉంటారు. ఇక ఈటీవీ, ఈనాడు పత్రికతో పాటు అనేక ఆస్తులు ఉన్నాయి. డాల్ఫిన్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ కూడా ఆయనవే. విశాఖ, చెన్నై, ఢిల్లీ, ముంబై ఇలా అనేక చోట్ల ఆయనకు ఆస్తులు ఉన్నాయి. ముఖ్యంగా నలభై నుంచి ముప్పై వేల కోట్ల మధ్య ఆయన ఆస్తులు ఉంటాయని చెబుతూ ఉంటారు. రామోజీరావు గారి మరణ నేపథ్యంలో ఆస్తులు ఎవరికి దక్కుతాయనే వాదన మొదలైంది. రామోజీరావు గారికి ఇద్దరు కొడుకులు. చిన్న కుమారుడు సుమన్ రెండు వేల పన్నెండులో అనారోగ్యంతో మరణించారు. సుమన్ నటుడిగా సీరియల్స్ కూడా చేశారు. మరో కుమారుడు కిరణ్, ఆయనే కుటుంబాన్ని ఇప్పుడు ముందుకు నడిపిస్తున్నారు. ఆయన ఆయన కోడలు రామోజీరావు గారు వ్యాపారాలన్నీ చూసుకుంటున్నారు. అలాగే సుమన్ గారి భార్య కూడా రామోజీరావు గారి వ్యాపారాలు చూస్తూ ఉన్నారు. గతంలో కూడా రామోజీరావు గారి ఇద్దరు కొడుకులు చాలా వరకు వ్యాపారాలు చూసుకునేవారు. అప్పట్లోనే కొన్ని ఆస్తులు పంచారనే వార్తలు వినిపించాయి. అయితే తాజాగా ఓ వార్త అయితే వినిపిస్తోంది. రామోజీరావు గారు తన ఆస్తుల్ని సరి సమానంగా ఇద్దరు కొడుకులకి పంచారట. ఇద్దరు కొడుకుల నుంచి అవి మనవళ్లకు సరి సమానంగా వస్తాయని తెలుస్తోంది.